లూకా సువార్తలో 6వ అధ్యాయాన్ని చక్కని మాట రాశారు ఆయన. ప్రభు చెప్పాడు 35వ వాక్యం, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక, మీరైతే ఏమంటే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక, ఏమంటే మీ శత్రువులను ప్రేమించండి, రెండోది మేలు చేయండి, మూడోది అప్పు ఇవ్వండి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. మనం మూడు పనులు చేయాలటండి. మూడు పనులు చేయాలి మనం. ఏంటా మూడు పనులు అంటే, మీ శత్రువులను ప్రేమించండి. ఎవరని చెప్తారు ఇలాగా మీ శత్రువులు ప్రేమించమని? ఇస్కరియోతు యూదా యేసు ప్రభు అమ్మేస్తాడని తెలుసు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని అమ్మేస్తాడని యేసు ప్రభు తెలుసు. కానీ ఆ ఇస్కరియోతు యూదాని దేవుడు ఏం చేశాడు? ప్రేమించాడు. అందరితో పాటు ఆయన కాళ్ళు కూడా కడిగాడు. అంటే యేసు ప్రభులో ద్వేషం లేదు, యేసు ప్రభులో పగ లేదు. ఆయన పిల్లలమైన మనం కూడా మన శత్రువులను ప్రేమించాలి. సరే, మన శత్రువులు ఎందుకు అవుతారు మనకి? అసలు ఒక మనిషి మనకి ఎందుకు శత్రువు అవుతాడు? మనం ఏం తప్పు చేశాం? ఇంట్లో ఆమె యేసు ప్రభు నమ్ముకుంటే ఇంట్లో వాళ్ళందరూ అమ్మాయికి శత్రువు అయిపోతాడు. ఎందుకని? ఆ ఇంట్లో అత్తగారు యేసు ప్రభు నమ్ముకుంటే ఆ బంధువులు అందరూ శత్రువులు అయిపోతారు, అది కోడలు శత్రువు అయిపోద్ది, అల్లుడు శత్రువు అయిపోతాడు. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళి మేము కాదనం, కానీ మందిరానికి వెళ్తే మాత్రం ఇంటికి రామంటారు. ఎందుకని అలాగా? కారణం ఏంటంటావు అని అంటే, బైబిల్లో అద్భుతమైన మాట చదువుతాం. కీర్తన భక్తుడైనటువంటి దావీదు గారు ఈ మాట రాసుకొచ్చారు. ఈ మాట చెప్తున్నాడు ఆయన. 38 కీర్తన 20వ చరణంలో, నేను ఉత్తమమైన దాన్ని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులయ్యారు. నేను ఉత్తమమైన దాన్ని అనుసరిస్తున్నాను. ఉత్తమం అంటే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. ఉత్తమమైన దాన్ని అంటే ప్రభు అయిన యేసుని నేను అనుసరిస్తున్నాను. ఒకప్పుడు నేను లోకాన్ని, లోకాచారాలని అనుసరించాను, లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించాను, లోక సంబంధమైన ప్రవర్తన ప్రవర్తించాను. అవన్నీ వేస్ట్ అని తెలిసి వాటిని అనుసరించకుండా నేను వాక్యాన్ని అనుసరిస్తున్నాను, దేవుణ్ణి ప్రభువుని అనుసరిస్తున్నాను. అందుకు నా స్నేహితులు నాకు శత్రువులు అయిపోవచ్చు, నా బంధువులు నాకు శత్రువులు అయిపోవచ్చు, నా రక్త సంబంధులు నాకు శత్రువులు అయిపోతారు. అదే రాశాడు ఇక్కడ, నేను ఉత్తమమైన దానిని ప్రభు ఉత్తముడని రుచి చూసి ఏం చేయాలట తెలుసుకోండి. దేవుని యొక్క వాక్యంలో ఆ విషయాన్ని చదువుతాను చూడండి. 34వ కీర్తన 30 ఆ విషయం, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. 8వ వాక్యం, 34వ కీర్తన 8వ వాక్యం. యెహోవా ఉత్తముడని, యేసుప్రభు ఉత్తముడండి, పాపము లేనివాడు, పాపరహితుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, నమ్మదగినవాడు, నిర్దోషి, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయబడుతున్నవాడు, నాలో పాపముందని మీలో ఎవడు స్థాపించగలడని సవాలు విసిరినటువంటి వాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రము లేనివాడు, కపటము లేనివాడు, ద్వేషం లేనివాడు, పరిశుద్ధుడు.